Hello besties, welcome back to another mini vlog. Sunday వస్తే చాలు స్పెషల్ వంటకాలు అయితే స్టార్ట్ అయిపోతాయి. మా సిస్టర్ ఫస్ట్ టైం మినప వడలు అయితే ట్రై చేసింది. ఇప్పటి వరకు చేయలేదు. This is first time try చేయడం. ఫస్ట్ టైం ట్రై చేసిన చాలా బాగా వచ్చింది. క్రిస్పీగా, చాలా టేస్టీగా, చాలా బాగుంది. దానికి కాంబినేషన్ చికెన్ కర్రీ అయితే సూపర్ కాంబినేషన్, చాలా బాగుండే టేస్ట్. ఇక్కడ వడలు చేస్తుంటే రెన్సి పాపకి ఇప్పి చేసేయాలంట. అక్కడ వంట చేసేటప్పుడు నేను కూడా కూర్చుంటా, నాకు కూడా కూర్చోపెట్టమని అక్కడ చేస్తుంటే తను కూడా కూర్చొని నాకు ఈపి తినాలనిపిస్తుంది, ఈపి చేయమని ఒకటే అంటే సరే తర్వాత చేసాం, ఫస్ట్ అయితే టిఫిన్ చేయమని తనకైతే టిఫిన్ అయితే చేపించాము. టిఫిన్ అయిపోయిన వెంటనే నిన్న నేను చియా పుడ్డింగ్ అయితే వీడియో తీసి పెట్టాను కదా, ఆ వీడియో చూసి నాకు కూడా కావాలి, నాకు కూడా చేసి పెట్టంటే తనకి మ్యాంగోస్ అంటే చాలా ఇష్టం కదా, మ్యాంగో చియా పుడ్డింగ్ అయితే చేసి ఇచ్చాను. తనకైతే చాలా బాగా నచ్చింది. అసలు ఇక్కడ నేనే కాదు నువ్వు కూడా తినమని నాకు కూడా తినిపిస్తుంది. తనకైతే చాలా బాగా నచ్చింది. తింటదో తినదో అనుకున్నా కానీ తన కర్డ్ కూడా ఇష్టం కాబట్టి అదే కాంబినేషన్ లో ఉంది కాబట్టి చాలా ఇష్టంగా తిన్నది. యాక్చువల్ గా రెన్సి పాప అయితే ఆ బౌల్ మొత్తం తినేసేది, కాకపోతే జస్ట్ అప్పుడే వడలు తిన్నది కాబట్టి అప్పటికే టమ్మీ ఫుల్ ఉండే, సో అంత తినలేకపోయింది, హాఫే తిన్నది. ఇంకా తను ఫస్ట్ వేయమంటే వేయలేదు, తర్వాత కొంచెం తన టమ్మీ ఫుల్ అయిపోయినాక మమ్మీ నువ్వు వేసుకోమని వాళ్ళ మమ్మీ కూడా టేస్ట్ చూసింది అనమాట. చాలా బాగా నచ్చింది వాళ్ళ మమ్మీ కూడా. ఇప్పటి నుంచి రెన్సి పాపకి వీక్లీ వన్స్ ఒకసారి అయితే పెడతా అని చెప్పింది వాళ్ళ మమ్మీ. చిన్నపిల్లలు కూడా చాలా హెల్తీ. బ్రేక్ఫాస్ట్ లంచ్ లోకి చికెన్ బిర్యానీ అయితే చేసింది, చాలా బాగుండే టేస్ట్. Bye guys.